ఒక గ్రామంలో బాబు అనే చిన్న పిల్లవాడు ఉండేవాడు. అతడు చాలా తెలివైనవాడు, కానీ చాలా అల్లరెక్కువ. ఒకరోజు అతను చింత చెట్టు పైకి ఎక్కి అక్కడి చింతపళ్ళన్నీ లాగేసి కింద పడేస్తూ నవ్వుతున్నాడు. అతని తమ్ముడు అడిగాడు, అన్నయ్య, పైకెక్కి పళ్ళు ఎందుకు అలా కోసేస్తున్నావు అని. బాబు నవ్వుతూ, కింద నిలబడి తీసుకుంటే సమయం వృధా అవుతుంది కదా, అందుకే ఇలా చేస్తున్నాను అన్నాడు. కొంతసేపటికి చెట్టుపై ఉన్న పిట్టల గూడు కదిలి పిట్టలన్నీ అరుస్తున్నాయి. ఆ అరుపులు విని పక్కనే ఉన్న పెద్దమ్మ కోపంతో, అయ్యో బాబు, ఇలా తొందరపడి చేస్తే నువ్వే జారి పడతావు అంది. అలా అనిందో లేదో వెంటనే జర్రను జారుతూ కిందన దబేలని పడ్డాడు. పడిన శబ్దానికి స్నేహితులందరూ పక్కన చేరి పక్కున నవ్వారు. ఆ నవ్వులాటలోనే పెద్దమ్మ మరొకసారి చెప్పింది, తొందరపడితే పని ఇలాగే పాడైపోతుంది బాబు, నిదానంగా జాగ్రత్తగా చేసుకోవాలి, అప్పుడు ఎవరికీ ఇబ్బంది కలగదు.